Hello everyone, welcome back to Radhika Food Story. Wish you happy new year to all. మా బాబుకి చిన్నప్పటి నుండి కుకింగ్ అంటే చాలా ఇష్టం. ఈ క్లిప్పింగ్ చూస్తే అర్థమవుతుంది. ఈ వీడియో సరదాగా తీసాము, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా అనిపించిందో తప్పక కమెంట్ చేసి, అలాగే subscribe to Radhika Food Story.
Hello friends, ఈరోజు మనం french toast చేయబోతున్నాం. french toast కోసం 2 eggs, sugar, vanilla essence, butter, milk, bread అని. ఇప్పుడు ఎగ్స్ని బాగా బీట్ చేసుకుందాం. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకుందాం. షుగర్ మెల్ట్ అయిపోయింది, మిల్క్ యాడ్ చేసుకుందాం. 2 డ్రాప్స్ వెన్నెలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నా. కొద్దిగా మిక్స్ చేసుకొని ప్యాన్ హీట్ చేద్దాం. ఇప్పుడు ప్యాన్ హీట్ అయింది, బటర్ వేద్దాం. ఎగ్ బ్యాటర్లో బ్రెడ్ని డిప్ చేసి ప్యాన్ పై వేద్దాం. ఇదే విధంగా 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. టోస్ట్ ఫ్రై అయిపోయింది, సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నా. హనీతో గార్నిష్ చేసుకొని టేస్ట్ చూద్దాం. సూపర్ యమ్మీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Happy new year to all. Subscribe to Food Story. Thank you.